ముందుగా Pothina Mahesh గారికి నమస్కారం. అయ్యా మహేష్ గారు, నా పేరు ప్రసాద్ చిగిలిశెట్టి అండి. నేను అమెరికాలో ఉంటాను. గతంలో మీ దగ్గర మీకు సన్నిహితంగా పనిచేసే నాయకుడు శ్రీ వెన్నా శివశంకర్ గారితో నాకు పరిచయం ఉంది. ఆయన ద్వారా మీతో కూడా మాట్లాడడం జరిగింది. అలాగే మీ ద్వారా కూడా సాయం పొందడం జరిగింది. వ్యక్తిగతంగా చేసింది చెప్పుకోవాలి. అయితే janasena పార్టీలో ఉన్నంత వరకు మీరు మా నాయకుడి కింద మేము అంగీకరించాము, మీ వెనకాల నడిచాము. janasena పార్టీ మీరు వదిలి వెళ్ళిపోతే మీ వ్యక్తిగతం, మేము కాదనము, అది మీ స్వేచ్ఛ. పార్టీ మీకు అన్యాయం జరిగితే మీరు వేరే పార్టీలోకి వెళ్ళొచ్చు, మీ రాజకీయం మీరు చేసుకోవచ్చు, దాన్ని ఎవరు తప్పు పట్టరు. అయితే మీ పార్టీని వదిలి వెళ్లే క్రమంలో అబద్ధాలు అసత్యాలతో వైసీపీ స్క్రిప్ట్ ని చదివేశారు. మరి మిథున్ రెడ్డి నుంచి, సుబ్బారెడ్డి నుంచి, ఇంకో రెడ్డి నుంచి మరి మీకు ఏ ఆదేశాలు వచ్చినాయో, వాళ్ళు వాట్సాప్ లో ఏం పంపించారో అవన్నీ కూడా ప్రింట్అవుట్ తీసుకుని మీరు గతంలో ఎప్పుడూ కూడా అసలు పేపర్ లేకుండా మాట్లాడే మీరు, ఒక అరగంట సేపు అయినా స్క్రిప్ట్ లేకుండా మాట్లాడే మీరు మొట్టమొదటిసారిగా ఒక స్క్రిప్ట్ పేపర్ తీసుకొచ్చి చదవడం నేను చూశాను సార్. ఇప్పటి వరకు గత ఐదేళ్లగా మిమ్మల్ని గమనిస్తున్న రాజకీయంలో మేము వైసీపీ నుండి వచ్చిన స్క్రిప్ట్లో భాగంగా వాళ్ళు ఎంతసేపు కూడా ఆ ప్యాకేజీలని, అమ్ముడు పోయాడని, ఇంకోటని, పార్టీ భవిష్యత్తు లేదని, ఆ తర్వాత కాపులను pawan kalyan మోసం చేస్తున్నాడని చెప్పి మీరేమైతే మాట్లాడారో అవన్నీ కూడా నిత్యం మేము వైసీపీ నోటి వెంట వినే మాటలు. కొత్తగా మీరు మాట్లాడింది ఏం లేదు. మీకు అన్యాయం జరిగితే మీరు కష్టపడ్డారు, తిరిగారు, మీకు టిక్కెట్ రావాలని మేము కూడా కోరుకున్నాము మేము కూడా కోరుకున్నాము మీకు సంఘీభావంగా పోస్టులు పెట్టాము. మీ అలాగే విజయవాడలో జన సైనికులు కూడా రోడ్డు మీదకి వచ్చి నిరసన తెలియజేశారు పార్టీ మీద, ఆయనకి మీకు టిక్కెట్ ఇవ్వాలని చెప్పేసి. అలా అన్ని రకాలుగా పార్టీ నుండి మీకు, అలాగే జన సైనికులు జన సైనికుల నుండి కూడా మీకు సహాయం సహకారం అందించాం మేము. ఎందుకంటే మీ పార్టీలో కష్టపడ్డారు, మీకు టిక్కెట్ రావాలని. అయితే పొత్తు సమీకరణంలో భాగంగా, అనేక సమీకరణాల్లో భాగంగా మీకు టిక్కెట్ ఇవ్వలేదు మా పార్టీ అధినేత. ఇవ్వనప్పుడు మీకు టిక్కెట్ కావాలి అనుకుంటే వేరే పార్టీలకు వెళ్ళి పోటీ చేసుకోండి, ఇండిపెండెంట్ గా పోటీ చేసుకోండి, అది మీ వ్యక్తిగతం. కానీ మీరు పోతూ పోతూ అబద్ధాలు, అవాకులు చవాకులు పేలడం అనేది మాత్రం క్షమించరాని నేరం. ఎలా ఉందంటే మీరు తిన్న కంచంలోనే ఈరోజు ఊసుకుంటున్నారు. janasena పార్టీ మీకు ఒక రాజకీయ ప్లాట్ఫామ్ ఇచ్చింది. Pothina Mahesh అనే వ్యక్తి janasena పార్టీ లేకపోతే, janasena జెండా లేకపోతే ఈ రోజు విజయవాడలో ఎవరు? విజయవాడలో ఉన్న ఒక పది లక్షల మంది జనాభాలో Pothina Mahesh ఒక వ్యక్తి అవుతాడండి, అంతే. పది లక్షల ఒక వ్యక్తి అవుతాడు. ఈరోజు విజయవాడలో మీరు ఒక శక్తిగా, ఒక నాయకుడి కింద, ఒక విజయవాడ కార్పొరేషన్ స్థాయిలో ఒక నాయకుడి కింద మీరు ఎదగడానికి కారణం janasena పార్టీ జెండా. గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా మన మూలాలను మనం మర్చిపోకూడదు. గతంలో మీరు ఏ రాజకీయ పార్టీలో పనిచేశారు, ఎక్కడ పనిచేశారు కానీ ఎవరికి తెలియదు. మీరు ఏ ఉద్యమాలు చేశారు ఎవరికి తెలియదు. కానీ ఒక janasena పార్టీ జెండా పట్టుకున్న తర్వాత మీరు విజయవాడ నగరంతో పాటు రాష్ట్ర స్థాయిలో కూడా ఒక నాయకుడిగా గుర్తింపు తెచ్చుకున్నారు. మరి ఈ రోజు మీరు వైసీపీలోకి వెళ్తే మీకు ఎటువంటి గుర్తింపు ఉంటుందో మీరు చూడండి. ఒక్క నెల రోజుల్లో మీరు కార్యకర్త కన్నా హీనంగా పడిపోతారు.
ఈ రోజు మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని సవరదీసి సరే మీకు ఆర్థిక ప్రయోజనం చేకూర్చారు, ఇంకోటి చేకూర్చారు, ఇంకోటి ఇచ్చారు, ఏమైతే ఇచ్చారో కానీ నెల రోజుల తర్వాత అవేమీ ఉండవు, గుర్తుపెట్టుకోండి. అధపాతాళానికి వెళ్ళిపోతారు, కార్యకర్తగా హీనంగా వెళ్ళిపోతారు. కనీసం మీటింగ్లు కూడా మీకు ఇన్విటేషన్ ఉండదు, పట్టించుకునేవాడు ఉండడు, మేము పలకరించేవాడు ఉండడు. పార్టీలో చేరినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కండవా కప్పుతారు, అదే లాస్ట్ ఆయన చూడడం, ఇక భవిష్యత్తులో ఎప్పటికీ చూడలేరు. టికెట్ అంటారా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు తొమ్మిది పది పదకొండు యాభై అరవై డెబ్బై ఇలా వాళ్ళు ఏలం పాట పాడుకుంటూ వెళ్ళిపోయి యాభై కోట్లు డెబ్బై కోట్లు డిపాజిట్ కడితే టికెట్ ఇస్తారు. భవిష్యత్తులో మీకు వైసీపీలో టికెట్ వచ్చే ప్రసక్తి లేదు, అది కూడా గుర్తుపెట్టుకోండి సార్. ఈ సందర్భంగా మీరేదో ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారు, వెళ్ళిపోయి పోతే పోండి, మాకు అభ్యంతరం లేదు. ఏదో కాపుల్ని pawan kalyan మోసం చేశాడని చెప్పేసి కాపులు ఎవరు బాధ ఇప్పుడు కాపులు ఎవరు కూడా బాధపడటం లేదు, pawan kalyan మమ్మల్ని మోసం చేశాడు, మమ్మల్ని మోసం చేశాడని. గత ఎన్నికల్లో కాపులు దాదాపుగా కాపుల్లో ఒక ఒక సిక్స్టీ పర్సెంట్ పైగానే వైసీపీకి వేసుకున్నారు, తెలుగుదేశం కాపులు తెలుగుదేశం చేసుకున్నారు, janasena కేసేవాళ్ళు janasena చేసుకున్నారు. కాపులకు సంబంధించి వాళ్ళు తెలుగుదేశంలోనూ జనసేనలోను వైసీపీలోను చాలా కంఫర్ట్ గా ఉన్నారు. ఏ పార్టీకి సంబంధించిన కాపులు ఆ పార్టీకి ఓటేసుకుంటున్నారు, వాళ్ళకేం బాధ లేదండి. వాస్తవంలో కాపుల్ని మోసం చేసింది ఎవరైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు. పదివేల కోట్ల రూపాయలు కాపు కార్పొరేషన్ నిధులు ఇస్తా అని చెప్పేసి ఒక్క అనా పైసా కూడా ఇవ్వలేదు. అడగండి, ప్రశ్నించండి కావాలని జగన్మోహన్ రెడ్డి గారిని. కాపులు మోసం చేసింది వైసీపీ రెడ్లు, pawan kalyan గారు కాదు. గత ఎన్నికల్లో మాయ మాటలు చెప్పి ఓట్లు ఎంచుకున్న వైసీపీ రెడ్లు కాపులు నిలువునా మోసం చేశారు. ఇక మీరు నాదెండ్ల మనోహర్ గారి మీద ఏదో ప్రెస్ మీట్ పెడతాను తెనాలిలో అంటున్నారు అంట కదా, వెళ్ళండి వెళ్ళండి తెనాలని చూద్దాం, తెనాలి వెళ్ళండి, అక్కడ జరిగే సన్మానం మీకు చేస్తారు. తెనాలి వెళ్ళండి, విజయవాడ అంటే మీ స్థానం కాబట్టి సరిపోయింది. అక్కడికి వెళ్ళిపోయి మీ నాదెండ్ల మనోహర్ గారి మీద ప్రెస్ మీట్లు పెట్టేసి ఇష్టారాజ్యంగా పేలిపోతే చూస్తుంటారు అనుకుంటున్నారా? నాదెండ్ల మనోహర్ గారి ఇంటికి కూడా మీ పీకలో గుర్తు పెట్టుకోండి సార్. నాదెండ్ల మనోహర్ గారు ఇంటికి కూడా మీ పీకలేరు. అఫ్కోర్స్ మీ వెంట్రుక మేము పీకలేము, ఎవరి వెంట్రుక ఎవడో పీకలేడు. మీ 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 మీది మీది మాది మాది. నాదెండ్ల మనోహర్ గారు ఆయన రెండు సార్లు ఎమ్మెల్యేగా చేశారు, వాళ్ళ నాన్నగారు మాజీ ముఖ్యమంత్రిగా చేశారు. దాదాపుగా ఒక నలభై ఏళ్లకు పైగా రాజకీయ, నలభై ఏంటి ఒక యాభై సంవత్సరాల రాజకీయ చరిత్రలో కుటుంబం అది, అతిపెద్ద రాజకీయ చరిత్రలో కుటుంబం అది. ఆ కుటుంబంలో ఆయన మాజీ స్పీకర్ గా పనిచేశారు మనోహర్ గారు. ఎంతో హుందాగా ఉండే వ్యక్తి, ఎవరిని కూడా ఎప్పుడు కూడా కోప్పడని వ్యక్తి, ఎంతో సహనంతో ఉండే వ్యక్తి. అటువంటి వ్యక్తి మీద మీరు ఇష్టారాజ్యంగా మాట్లాడితే మాత్రమే చూస్తూ ఊరుకోము. మాకు pawan kalyan గారు ఎంతో, మనోహర్ గారు అంతే. అంతర్గతంగా పార్టీ వ్యవహారాలు లక్ష తొంభై జరుగుతాయండి. అంతర్గతంగా పార్టీ వ్యవహారాలు లక్ష తొంభై జరుగుతాయి. అవును జరుగుతాయి. ప్రతి ఒక్కరికి టికెట్ ఇవ్వలేము, ప్రతి ఒక్కరికి టికెట్ ఇవ్వలేము, ప్రతి ఒక్కరికి పదవులు ఇవ్వలేము, ప్రతి ఒక్కరికి వాళ్ళు అడిగిన కోరికలు తీర్చలేము. కాబట్టి మనోహర్ గారి మీద స్వతహాగా పార్టీలో కొంతమంది వ్యతిరేకిస్తారు, కొంతమంది సపోర్ట్ చేస్తూ ఉంటారు. అన్ని పార్టీలు జరిగేది. మనోహర్ గారి దగ్గర ఏమీ అక్షయపాత్ర లేదు అందరికి టికెట్లు ఇచ్చేయడానికి, అందరికి పదవులు ఇచ్చేయడానికి, అందరూ అడిగిన కోరికలు తీర్చేయడానికి. అన్ని కూడా పార్టీ నియమావళికి pawan kalyan గారికి చెప్పిన దాని ప్రకారం నడుచుకుంటూ ముందుకెళ్తారు తప్ప ఆయన సొంతంగా నిర్ణయాలు తీసుకోవడాలు, సొంతంగా ఆపడాలు ఏమి ఉండవు. మీకు అంతగా మీకు మనోహర్ గారు మీకు అన్యాయం చేశారని బాధపడిపోతుంటే pawan kalyan గారి దగ్గరికి మీరు వెళ్ళినప్పుడు నేరుగా మీరు pawan kalyan గారిని కలిసినప్పుడు ఆ మొక్క చెప్పొచ్చు కదా మనోహర్ ఇలా చేస్తామని చెప్పేసి. ఎందుకు చెప్పలేకపోయారు మీరు ఆ రోజు నాడు?
అసలు janasena పార్టీలో ఈ టిక్కెట్లు, ఈ పొత్తులు ఇవన్నీ ప్రకటన వచ్చిన తర్వాత pawan kalyan గారు ఏ నాయకుడితో కూడా అంతసేపు మాట్లాడలేదు. మిమ్మల్ని వ్యక్తిగతంగా పిలిపించుకుని pawan kalyan గారు మాట్లాడారు, అలాగే మన నాగబాబు గారు మాట్లాడారు, మీకు భరోసా ఇచ్చారు, టికెట్ ఇవ్వలేకపోతే మీకు న్యాయం చేస్తా అని చెప్పారు. అలాగే ఏ ఎక్కడ ఏ టికెట్ కూడా మళ్ళీ పరిశీలన చేస్తామని ఎప్పుడు కూడా pawan kalyan గారు చెప్పలేదు. మీకు మాట ఇచ్చారు, మళ్ళీ నేను ఆలోచిస్తాను, మళ్ళీ మాట్లాడతాను దీని మీద, నీకు ఖచ్చితంగా టికెట్ ఇవ్వాలని చెప్పేసి మీకోసం ఆ టికెట్ని చాలా రోజుల పాటు హోల్డ్లో పెట్టి ప్రకటించకుండా ఆపారు. అంటే మీకోసం pawan kalyan గారు అంత చేశారు కదా, అంత చేసినప్పుడు ఏమైపోయారు మీరు? మీకోసమే చేశారు కదా, మీకోసమే చేశారు. మీరు కూడా వచ్చేసారు, మీ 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 దగ్గర వ్యక్తులు చెప్పుకున్నారు గొప్పగా మీరు, అయ్యో సార్ pawan kalyan గారు నా కోసం పనిచేస్తున్నారు, టికెట్ ఇస్తా అని చెప్పేసి హామీ ఇచ్చారు, ఇంకా జరుగుతుంది ప్రాసెస్, మనకు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి మీరు చెప్పుకోలేదా మీ అనుచరుల దగ్గర? ఇప్పుడున్న పరిస్థితులు టికెట్ ఇవ్వకపోయేసరికి pawan kalyan గారు అది ఇది ఆయన ఇది చేసేసాడు, పార్టీ ఏది రెండు నెలల తర్వాత పార్టీ ఉండదా? బొచ్చుడు మందిని చూసాం. రెండు రెండు వేల పంతొమ్మిది అట్టాగా అన్నారు, ఎలక్షన్ తర్వాత అన్నారు, పార్టీలో ఉన్న నాయకులే పార్టీ లేదు ఏమని చెప్పి వెళ్ళిపోయారు. ఆ తర్వాత మొన్న ఈ ఎలక్షన్స్కి వచ్చి pawan kalyan పవన్ pawan kalyan గారి దగ్గరికి వచ్చి వీళ్ళందరూ కూడా టిక్కెట్ల కోసం అడుక్కున్నారు. మళ్ళీ లాస్ట్ లో pawan kalyan గారు అంతే ఒకసారి వెళ్ళిపోతే టాటా బై బై అయిపోయింది, ఇంకా వాళ్ళకి మాకు సంబంధం లేదు. వాళ్ళంతా కూడా మళ్ళీ వచ్చారు, మాకు టికెట్లు కావాలని చెప్పేసి. పార్టీ వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత మీకు టికెట్లు ఏంటాయా, ఉన్న వాళ్ళకి టికెట్లు మాకు సరిపోవట్లని చెప్పేసి వాళ్ళందరూ టాటా చెప్పేశారు. pawan kalyan గారు మా పార్టీ జోలికి వచ్చినా, మా అధినేత జోలికి వచ్చినా ధీటుగా స్పందిస్తాము, వ్యక్తిగతంగా మీతో మాకు మంచి పరిచయాలు ఉండొచ్చు, విజయవాడ జన సైనికులు పరిచయాలు ఉండొచ్చు, ధీటుగా స్పందిస్తాము. అలాగే వ్యక్తిగత విమర్శలు pawan kalyan గారు బావిని కూడా తీసుకొస్తున్నారు కదా, అది మీరు కరెక్టో కదా ఆలోచించుకోవాలి. అలాగే pawan kalyan గారు ఆస్తులు అంటున్నారు కదా, గతంలో విజయవాడలోనే ప్రెస్ మీట్లు పెట్టి మీరు వైసీపీ వాళ్ళు ఇంగితం లేని ఆరోపణలు చేసినప్పుడు చెప్పారు కదా, pawan kalyan గారు ఒక సినిమాకి డెబ్బై కోట్ల నుంచి వంద కోట్లు తీసుకుంటారు, ఆయనకి డబ్బులతో పని అని చెప్పేసి మీ నోటితో మీరే చెప్పిన వీడియోలు ఉన్నాయి. pawan kalyan గారు ఒక్కొక్క సినిమాకి డెబ్బై నుంచి వంద కోట్లు తీసుకునే సత్తా ఉన్న హీరో అయినప్పుడు ఆయన ఆస్తులు కొనుక్కుంటాడు, ఆయన ఆస్తులు అమ్ముకుంటాడు. అసలు అంత సొమ్ము మనం సంపాదించగలమా జీవితకాలంలో? నువ్వు Pothina Mahesh గారు, మీరు గాని నేను గాని వంద కోట్ల రూపాయలు మన జీవితకాలంలో మనం చూడగలమా? మనం చూడగలమా? అది కూడా కేవలం ఒక మూడు నెలలు, ఒక తొంభై రోజులు షూటింగ్ వెళ్తే ఆయనకు వస్తే డబ్బులు అయ్యి. సినిమా ఒక సంవత్సరం పాటు జరగవచ్చు, కానీ షూటింగ్ చేసేది ఏమి రోజులు ఉన్నాయో గట్టిగా తొంభై రోజులు వంద రోజులు మించి ఉండవు షూటింగ్ జరిగేది. ఒక వంద రోజులు ఆయన షూటింగ్ తొంభై రోజులు వంద రోజులు వెళ్ళొస్తే వంద కోట్ల రూపాయలు ఆయన పాకెట్లో ఉంటాయి. అటువంటి సంపాదన మీరు గాని నేను గాని చూడగలమా మన జీవితకాలంలో? pawan kalyan గాని అనేవాడువా నువ్వు? అనేవాడవా నువ్వు? ఆస్తులు పోగేసుకున్నారా? ఎక్కడ పోగేసుకున్నారు ఆస్తులైనా? ఏ ఊళ్ళో పోగేసుకున్నారు? ఈ మధ్య కాలంలో నేను ఫామ్ హౌస్ అమ్మేశారు, హైదరాబాద్ లో స్థలాలు అమ్మేశారు, గత ఎన్నికల అఫిడవిట్ లో ప్రకటించిన ఆస్తులు చాలా వరకు అమ్మేశారు. ఎన్ని ఆస్తులు అమ్మారో, ఎన్ని ఆస్తులు కొన్నారో ఇప్పుడు ఎలక్షన్ లో పోటీ చేస్తారు కదా, పిఠాపురంలో అఫిడవిట్ ఇస్తారు, చెక్ చేసుకో, చెక్ చేసుకో. అవినీతి బులుగు పార్టీలోకి వెళ్లాలనుకుంటే వెళ్ళిపో, తప్పులేదు. వైసీపీ కండువా కప్పుకో, తప్పులేదు. అది వ్యక్తిగతం. ఆడవాళ్ల జోలికి వచ్చి ఆడవాళ్ళని రాజకీయాల్లో లాగి ఇలా ఇంగితం లేని మాటలు మాట్లాడితే ఖచ్చితంగా మేము స్పందిస్తాం, మాటకి మాట సమాధానం చెప్తాం. మీ మీ నోవేసిన పడిపోతే మీకు ఒక నోవు ఉంటే మాకు వెయ్యి నోళ్లు ఉన్నాయి. ఆ వెయ్యి వెయ్యి లక్ష నోళ్లు అవుతాయి.
లక్ష మంది అవుతాం మేము. గట్టిగా ధీటుగా స్పందిస్తాము. ఇష్టారాజ్యంగా మాట్లాడితే మాత్రం మేము వదిలిపెట్టము. మాకు janasena పార్టీనే ముఖ్యం. మాకు జనసేనే, janasena, janasena party, janasena అధినేత pawan kalyan గారు, ఆయనతో నడిచే ప్రతి ఒక్కరిని నెత్తిన పెట్టుకుంటాము. పోతే నెత్తి మించి కింద పడేస్తాము. నెత్తిన పెట్టుకున్నంతసేపు పట్టదు మాకు పడేయడం కూడా. పెద్ద పెద్ద విషయం పడేయడం మాకు. అప్పటికప్పుడు వదిలేసుకుంటాం, అప్పటికప్పుడు వదిలేసుకుంటాం. మాతో మాతోనే ఉంటేనే, మాతో మాతో ఉంటే నెత్తిన పెట్టుకుంటాం. మనోహర్ గారి జోలికి వచ్చినా, మా పార్టీలో ఏ నాయకుడి జోలికి వచ్చినా వదిలే ప్రసక్తి లేదు. ధీటుగా సమాధానం చెప్తాం. Pothina Mahesh గారు గుర్తుపెట్టుకోండి. ఇష్టారాజ్యంగా మీరు బులుగు ఛానళ్ళకు వచ్చి ఇష్టారాజ్యంగా మాట్లాడితే వాళ్ళు ప్రచారం చేస్తారు, కానీ వాస్తవాలు మీకు తెలుసు, మాకు తెలుసు. తెనాలి వెళ్ళేంత పోటుగాడు కాదు నువ్వేమి. తెనాలి వెళ్ళి ప్రెస్ మీట్లు పెట్టేంత పోటుగాడు నువ్వైతే కాదు. అక్కడ జరిగేది మీకు జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. గత ఎన్నికల్లో pawan kalyan గారు నమ్మి మీకు టికెట్ ఇస్తే ఏం చేశారు? ఏం చేశారు? కాపు సామాజిక వర్గం ఓట్లు తెచ్చుకోలేకపోయారు కదా మీరు. ఎందుకు కాపు సామాజిక వర్గం ఓట్లు తెచ్చుకోలేకపోయారు తెలుసా మీకు? గతంలో మీరు బీసీ ఉద్యమాలని చెప్పేసి కాపుల్ని ఇష్టారాజ్యంగా దూషించిన వీడియోలు ఉన్నాయి సార్. అవన్నీ కూడా గత ఎన్నికల్లో సర్క్యులేట్ అయినాయి విజయవాడలో. ఇలా కాపులు తిట్టాడు ఈ వ్యక్తి గతంలో బీసీ ఉద్యమం అంటూ, అలాగే కాపు రిజర్వేషన్ అంశంలో కూడా కాపులు దూషించాడు, కాపులు తిట్టాడు, కాపులకు వ్యతిరేకంగా పనిచేశాడని చెప్పేసి మీ గురుగారైన బీసీ కృష్ణయ్య గారితో కలిసి మీరు చేసినవన్నీ కూడా వీడియోల రూపంలో గత ఎన్నికల్లో సర్క్యులేట్ అయినాయి. సర్క్యులేట్ అవడం వల్ల మమ్మల్ని వ్యతిరేకించేవాడు janasena పార్టీ వాడైనా సరే మేము ఓటేమని చెప్పేసి అక్కడ కాపు సోదరులు కూడా మీకు ఓట్లు గుర్తుపెట్టుకోండి. అలాగే మీ సొంత కులం నుండి కూడా మీకు ఓట్లు పడలేదు. సొంత కులంలో కనీసం పది శాతం ఓట్లు పడలేదు. మీ కులానికి చెందిన నాయకులు ఉన్నారు, వాళ్ళంతా వైసీపీకి పనిచేశారు. వైసీపీ పనిచేసిన వారికి తర్వాత విజయవాడ మేయర్ పదవి వచ్చింది, దుర్గగుడి చైర్మన్ పదవి ఇచ్చారు వైసీపీ వాళ్ళు. మరి మీ కులానికి చెందిన వాళ్ళు చెందిన రాజకీయ నాయకులకి అంత మంచి పదవులు ఎలా ఇచ్చారు వైసీపీ వాళ్ళు? వైసీపీ వాళ్ళు మీ కులం మీ కులమంతా మీ వెనకాలండి, మీ కులమంతా మీకు ఓట్లేస్తే మీ కులానికి చెందిన నాయకులకు వైసీపీ వైసీపీ నాయకత్వం ఎందుకు అంత ప్రాధాన్యత ఇచ్చి ఆ పదవుల్లో కూర్చోబెడుతుంది? మీ కులానికి సంబంధించి కనీసం పది శాతం ఓట్లు కూడా గత ఎన్నికల్లో మీరు తెచ్చుకోలేకపోయారు. కాపు కులానికి సంబంధించి కూడా మీరు పది శాతం ఓట్లు తెచ్చుకోలేకపోయారు. pawan kalyan గారిని చూసి కాపులు ఓట్లు వేద్దామన్నా మిమ్మల్ని చూసి ఓట్లేని పరిస్థితి గత ఎన్నికల్లో వచ్చింది. వచ్చింది కేవలం మీరు చేసిన పనులే. మీరు కాపుల్ని దూషించడము, మీరు అన్న మాటలు అవన్నీ కూడా వీడియోల రూపంలో సర్క్యులేట్ అని గత ఎన్నికల సమయంలో అవన్నీ మాకు తెలుసు. అయినా సరే మా పార్టీలో ఒక నాయకుడు ఉన్నాడు కాబట్టి మేమన్నీ మాట్లాడకూడదు కాబట్టి మీ వెనకాల ఉండి మీ వెనకాల మేము నడుస్తున్నాము, మీ మాటకి జిందాబాద్ కొడుతున్నాము. అది మీ నిలుపు ఈ రోజు అది మీరు నిలుపుకోలేకపోయారు. అది మీ దురదృష్టమో దౌర్భాగ్యమో. మీ రాజకీయ జీవితానికి మీరే శుభంగా చేసుకున్నారు. మీరు ఏ పార్టీలోకి వెళ్ళినా అక్కడ అంతా యాభై కోట్లు వంద కోట్లు అంత ఏలం పాటలు జరుగుతుంటాయి టికెట్ల దగ్గర. ఒక ఒక సీటుకి janasena పార్టీలో విజయవాడ పశ్చిమకి మీ ఒక్కలే ఉన్నారు, వెస్ట్కి విజయవాడ వెస్ట్కి janasena నుండి మీ ఒక్కలే ఉన్నారు. అదే వైసీపీకి వెళ్ళండి పది మంది ఉంటారు, టీడీపీకి వెళ్ళండి పది మంది ఉంటారు.
కనపడేది తెర ముందు ఇద్దరు ముగ్గురు ఉంటారు యాక్టివ్ గా, ఇన్యాక్టివ్ గా బోల్డు మంది ఉంటారు సూట్ కేసులు పట్టుకుని పోటీ చేయడానికి. అంత ఈజీ అనుకుంటున్నారు టికెట్ తెచ్చుకోవడం ఇక్కడ. కాబట్టి మీరు టికెట్ అడిగి ధైర్యం చేశారు. వైసీపీకి వెళ్ళండి, వైసీపీ టికెట్ అని నవ్వుతారు పక్కా పక్కా నీకు టికెట్ అని చెప్పేసి. మీరు మీరు ప్రెస్ మీట్లు పెట్టారు, వీడియోలు పెట్టారు, ఇంకోటి పెట్టారు, ఇంకోటి పెట్టారు కాదు. అక్కడ వైసీపీకి సంబంధించిన లెక్కలు ఉంటాయి, బొక్కలుంటాయి. అవన్నీ ఉన్న రోజు నాడు మీకు టికెట్ ఇస్తారు, గుర్తుపెట్టుకోండి. ఈ రోజు వైసీపీ వాళ్ళు మీకు ఆర్థికంగా గత ఎన్నికలకు మీరు ఖర్చు పెట్టిన డబ్బులు కానీ తిరిగిన డబ్బులు కానీ ఇస్తే తీసుకోండి, తప్పేం లేదు, తీసుకోండి, ఆర్థికంగా సెటిల్ అవ్వండి. అంతకు మించి ఎక్కువ ఆశించమాకండి, అంతకు మించి మీకు ఏ బొమ్మ ఉండదు, గుర్తుపెట్టుకోండి. మా janasena party నుండి వైసీపీకి వెళ్లిన ఎవ్వరికి కూడా రాజకీయ భవిష్యత్తు, రాజకీయ జీవితం ఈ రోజు లేదు. ఎన్నికల తర్వాత వెళ్ళిపోయిన పెద్ద పెద్ద నాయకులు కూడా సున్నా రాజకీయ జీవితం. ఎవ్వరు కూడా ఈ ఎన్నికల్లో పోటీ చేయట్లేదు. ఎందుకు పోటీ చేయట్లేదు అంటే అది మీ స్థాయి, అది వాళ్ళ స్థాయి. మా పార్టీలు తీసుకొచ్చి మేము ఉన్నత స్థానంలో కూర్చోబెట్టి మేము టిక్కెట్లు ఇచ్చి మేము రాజకీయంగా వాళ్ళని ముందుకు నడిపిస్తే వాళ్ళు కాలదనుకుని భస్మాసుర భస్మాసురుడి హస్తంలాగా వాళ్ళ నెత్తిని వాళ్లే భస్మాసురు హస్తం పెట్టుకుని రాజకీయంగా పతనం అయిపోయారు. ఈ రోజు నాడు మీ నెత్తిని మీరు హస్తం పెట్టుకుని, భస్మాసురు హస్తం పెట్టుకుని రాజకీయంగా మీరు పతనం అయిపోతున్నారు, గుర్తుపెట్టుకోండి. బులుగు పార్టీలో మీకేమీ ఉండదు, మీకు వచ్చేది ఏమి ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీ కులానికి సంబంధించి, మీ సామాజిక వర్గానికి సంబంధించి మీకన్నా బలమైన నాయకులు ఉన్నారు అక్కడ. మీకెందుకు ఇస్తారు? ఆల్రెడీ విజయవాడ చైర్మన్, విజయవాడ మేయర్ ఇచ్చారు, దుర్గగుడి చైర్మన్ ఇచ్చారు, ఇంకా బలమైన నాయకులు మీకు మీ సామాజిక వర్గంలో ఉన్నారు. మీ సామాజిక వర్గం నుంచి ఇంకెక్కువ ఓట్లు తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు మీకన్నా. మీకు సొంత సామాజిక వర్గంలో బలం లేదు, ఇటు కాపు సామాజిక వర్గంలో బలం లేదు. బలమని కాదు, మిమ్మల్ని చూసి ఓటేసే పరిస్థితి లేదు. సరే, ఈ ఎన్నికలకు వచ్చేటప్పటికి pawan kalyan గారిని చూసి, pawan kalyan గారి కష్టాన్ని చూసి ఈ ఒక్కసారి కన్నా Pothina Mahesh ను పక్కన పెట్టి pawan kalyan గారి మొహం చూసి ఓట్లేద్దామని చెప్పేసి కాపు సోదరులు నిర్ణయం తీసుకుంటే ఈ రోజు నువ్వు ఇలా చేసావు, పార్టీ వదిలేసి వెళ్ళిపోయావు. మాకు పోయిందేం లేదు, నువ్వు పోతే ఇంకోటి వస్తాడు, ఇంకోటి పోతే ఇంకోటి వస్తాడు, ఇంకోటి ఇంకోటి పోతాడు. మా janasena అనే రైలు బండిలో ఎక్కేవాళ్ళు ఎక్కుతా ఉంటారు, దిగేవాళ్ళు దిగుతూ ఉంటారు. మేము ఎక్కడికి వెళ్ళాం? మేము మేము ఆ రైలు ఇంజిన్ నడిపే డ్రైవర్ లాంటి వాళ్ళము, ఆ బోగిలు తుడిసే స్వీపర్ లాంటి వాళ్ళము, టికెట్ కండక్టర్ టికెట్లు చెక్ చేసే ఆ టికెట్ కలెక్టర్ లాంటి వాళ్ళం. మేము అక్కడే ఆ టైంలో పరిగెడుతూ ఉంటాం. మా జీవితాలు అక్కడే తెల్లారుతూ ఉంటాయి. వచ్చేవాడు వస్తుంటాడు, పోయేవాడు పోతుంటాడు. మీరు పోయారు, మీ సావు మీరు సావండి. ఇంకా janasena గురించి ఇంకా మాట్లాడితే ఖచ్చితంగా మీ ఒకటంటే మేము వంద అంటాము. ఇంకా చాలా మంది తవ్వుకుంటూ వెళ్దాం మనం, ఇంకా తవ్వుకుంటూ కిందకి వెళ్దాం. ఇంకా ఉన్నాయి యూట్యూబ్ లో వీడియోలు కూడా ఉన్నాయి. తమ బిల్డర్ గా ఉన్నప్పుడు చేసిన పనులు కూడా మాకున్నాయి, రిపోర్ట్లు ఉన్నాయండి, గుర్తు పెట్టుకోండి సార్. మీరు ఏదో అనుకోమాకండి, రిపోర్ట్లు ఉన్నాయి, గుర్తు పెట్టుకోండి. తమ బిల్డర్ గా చేసినప్పుడు చేసినవి కూడా వీడి యూట్యూబ్ లో నిక్షిప్తమైన రిపోర్ట్లన్నీ కూడా బయటికి తీస్తాం. అన్ని కూడా ఇప్పటివరకు మా పార్టీలు ఉన్నారు కాబట్టి మేము వదిలేసాం, ఖచ్చితంగా బయటికి తీస్తాం. ఎందుకంటే రాజకీయాలు ఎక్కడ కూడా వంద శాతం వంద శాతం స్వచ్ఛత అక్కడ కనపడదు. చిన్న చిన్న దందాలు ఉంటా ఉంటాయని చెప్పేసి రాజకీయాలుగా తెలిసిన వాళ్ళకి మేము కూడా సర్దుకుపోతున్నాం. వంద శాతం స్వచ్ఛమైన వాళ్ళు ఎక్కడ పట్టుకొస్తాం ఈ రోజు ఈ రోజున రాజకీయ వ్యవస్థలో? మీకుండే మచ్చలు మీకున్నాయి, మాకు తెలుసు ఆ విషయం. మీ మచ్చల సంగతి మాకు తెలుసు, మా పార్టీకి కూడా తెలుసు.
సర్లే, ఎక్క ఇప్పుడు వంద శాతం ఎక్కడ తీసుకొస్తామని చెప్పేసి గుడ్డులో మెల్లలాగా ఉన్నవాళ్ళలో ఉన్న చెడ్డోళ్ళలో ఒక ఒక మంచి చెడ్డోళ్ళలాగా ఈరోజు మీ వెనకాల మేము ఉన్నాం తప్పితే మీరేదో శుద్ధపోసని చెప్పేసి మేము జిందాబాద్లు కొట్టలేదు, మీరేదో నీతివంతులే మేము జిందాబాద్లు కొట్టలేదు. మీకుండే బొక్కలు మీకున్నాయి, అవన్నీ మీకు తెలుసు. మీ ద్వారా గతంలో ఆత్మహత్య చేసి ఆత్మహత్య చేసుకున్న వాళ్ళ బాగోతలు మాకు తెలుసు, బిల్డర్గా మీరు చేసిన ఘనకార్యాలు మాకు తెలుసు. అవన్నీ కూడా మేము one by one one by one one by one బయట పెడతాము. గతంలో మీరు మాట్లాడిన వీడియోలను బయట పెడతాము, యూట్యూబ్లో నైన్ బయట పెడతాము, ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. ఇప్పుడు మా పార్టీ వదిలిన తర్వాత మీకు మీతో మాకు సంబంధం ఏంటి? ఖచ్చితంగా ప్రతిదీ మేము బయట పెడతాం, గుర్తుపెట్టుకోండి సార్. అసలే ఇప్పటి వరకు ఎందుకు మాట్లాడలేదు మా పార్టీలు ఇప్పటికి కూడా మీ మీద ఎందుకు పెద్దగా స్పందన రావడం లేదంటే, ఏదో కష్టపడ్డాడు, ఏదో తిరిగాడు కదా, చేశాడు కదా, ఐదేళ్ల పాటు పార్టీలు ఉన్నాడు కదా, టికెట్ రాలేదు, ఆవేదన ఉంటుంది, బాధ బాధ సహజంగా ఉంటది. సరే తన బాధ చెప్పుకుంటున్నాడు అని అనుకున్నారు తప్ప మీ వెనకాల ఇంత వైసీపీ స్క్రిప్ట్ ఉంది, ఇంత బులుగు ముఠా మీ వెనకాల ఉంది, మీ మీ వెనకాల మీలో ఇంత విషం నింపేశారు వాళ్ళు, వాళ్ళు నింపారా మీ మీలో మీరు నింపుకున్నారో ఇంత ఉందని చెప్పేసి మాకు ఇప్పుడేగా తెలిసింది. తెలిసిన తర్వాత ఆ విషయానికి విరుగుడు కూడా మేమే మెల్లిమెల్లిగా మీకు ఇస్తా ఉంటాం.